నిన్న హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత మేడం గారు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక ప్రజెంటేషన్, అది కూడా విజువల్స్ చూపించుకుంటూ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఇచ్చిన దాన్ని చూసిన దగ్గర నుండి, ఆ ప్రజెంటేషన్ని చూసిన దగ్గర నుండి ఒకటే ప్రశ్న వెంటాడుతూ ఉంది. తాను మినిస్టరా, పైగా హోమ్ మినిస్టరా? అంటే ఇన్ని అబద్ధాలు చెప్పాలా ప్రజలకు? ఇంత మోసం చేస్తారా ప్రజలను? ఇంత అన్యాయమా? వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒకే మెడికల్ కాలేజ్ కట్టారు అని చెప్పి అబద్ధం చెబితే, అబద్ధాన్ని మనం అబద్ధపు పోటీలో నిలబడాలి, ఆ అబద్ధపు పోటీలో నిలబడితేనే నాకు మంత్రి పదవి ఉంటుంది అని చెప్పి ఇదేమన్నా అబద్ధాల రన్నింగ్ రేస్ పెట్టుకున్నారా? బాబోయ్ అనిపించింది. నంద్యాల మెడికల్ కాలేజ్ అని చెప్పి ఎక్కడో అసలు ఏమీ కట్టని ఒక నిర్మాణంలో ఉన్న భవనం ఏదో చూపెడుతున్నారు. ఏలూరు మెడికల్ కాలేజీ అని చెప్పి ఎక్కడో నిర్మాణంలో ఉన్న భవనం చూపెడుతున్నారు. బాబోయ్, నంద్యాల మెడికల్ కాలేజీలో మూడో సంవత్సరం రన్ అవుతుంది ఇప్పుడు, ఎంబీబీఎస్ మూడో సంవత్సరం రెండు వేల ఇరవై మూడులోనే స్టార్ట్ అయిపోయింది కాలేజీ అది. ఏలూరు రెండు వేల ఇరవై మూడులోనే స్టార్ట్ అయిపోయింది. అమ్మ, స్టార్ట్ అయిపోయిన కాలేజీ, బ్రహ్మాండంగా తయారైన కాలేజీ, ఆ కాలేజీ ఏమీ లేదని చెప్పి వేరే ఏంటివో చూపెడుతున్నారు, పక్కన ఏంటో నిర్మాణాలు కడుతూ ఉంటే. ఇంత అన్యాయమా? ఇంత టూ మచ్ అబద్ధాలా? ప్రజలు గొర్రెలా, పిచ్చోళ్ళా, లేకుంటే వాళ్ళని వీళ్ళంత పిచ్చోళ్ళని చేస్తున్నారా? అసలు నాకు డైజెస్ట్ అవ్వట్లే. ఒక హోమ్ మినిస్టర్గా ఉండి ఇంత పబ్లిక్గా ప్రజలను మోసం చేసేస్తున్నారు, మళ్ళీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనే. అమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమీ అంటే భవన నిర్మాణాలు ఫెసిలిటీస్ లేకుండానే మెడికల్ కౌన్సిల్ వాళ్ళు నంద్యాలలో రెండు వేల ఇరవై మూడులో అడ్మిషన్లు ఇచ్చారా క్లాసులు స్టార్ట్ చేయమని? ఏమీ లేకుండానే ఏలూరులో ఇచ్చారా? ఏమీ లేకుండానే రాజమండ్రిలో ఇచ్చారా? ఏమీ లేకుండానే విజయనగరంలో ఇచ్చారా? ఏమీ లేకుండానే మచిలీపట్నంలో క్లాసులు స్టార్ట్ అయిపోయాయా? మళ్ళీ ఈ మేడం సోషల్ మీడియాలో ఎవరో అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారట, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని సూచనలు సలహాలు ఇచ్చే మంత్రివర్గ ఉపసంఘంలో ఈ మేడం ఒక సభ్యురాలట. ఏంది స్వామి ఇది? ఏంది ఇది? జనాల్ని ఇంత పెద్ద మోసం చేయొచ్చా? మోసం చేయాలా అధికారంలో ఉండాలంటే? మోసం చేయాలా రాజకీయం చేయాలంటే? అబద్ధాలు మోసాలు తప్ప ఏముండొద్దా రాజకీయాలు చేయాలంటే? అదే విధానమా? దానికోసమేనా పత్రికలు పెట్టుకున్నది? దానికోసమేనా టీవీ ఛానళ్ళు పెట్టుకున్నది? ఒక మోసాన్ని నిజంగా వాళ్ళు ప్రచారం చేయడం కోసమేనా? ఒక అబద్ధాన్ని నిజంగా వాళ్ళు ప్రచారం చేయడం కోసమేనా? ఇంత దుర్మార్గమా? ఎందుకు అంటే ఇటువంటి మంత్రులు, ఇటువంటి ప్రభుత్వాలు ఇంత పబ్లిక్గా మోసం చేసే పాలనలో ఉన్నామా మనం?
బాబోయ్ నిజంగానే అమ్మమ్మమ్మమ్మమ్మ సామి సామి నాకు పిచ్చెక్కిపోయింది. ఏంటి ఇంత పబ్లిక్గా అబద్ధాలు చెప్పొచ్చా? అబద్ధాలు కాదు, మోసం. వద్దురా సామి, ఈ మోసాలే వర్ధిల్లుతారేమో, ఈ మోసాలే వర్ధిల్లుతాయేమో, జనాలకు మోసాలే కావాలేమో, అబద్ధాలు కావాలేమో, జనాలు ఎప్పటికీ చైతన్యం కారేమో. ఫోన్ ఉంటుంది, గూగుల్ ఓపెన్ చేసి నంద్యాల మెడికల్ కాలేజ్ స్టార్ట్ అయిందా లేదా అని కొడితే చెప్తుంది కదా గూగుల్. లేకుండా ఏఐలో ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, ఆ గ్రోక్ని అడిగితే ఎవరిని ఏదంటే చెబుతుంది కదా. మీకు చదువు రాకపోతే ఏంది లేకపోతే ఇలాంటి వాళ్ళు మాటలు నమ్మే ముందు పక్కన ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఓపెన్ చేసి గూగుల్లో Nandyal Eluru medical college start అయ్యా లేదా కొట్టు ఒకసారి అని చెబితే అవి చెబుతాయి కదా. జగన్ హయాంలో ఎన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయ్యాయి అని చెప్పి చెబితే చెబుతాయి కదా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల సారీ పంతొమ్మిది వందల పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు తొంభై ఐదు తొంభై తొమ్మిది చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వచ్చిందా లేదని చెప్పి వాళ్ళు అడిగితే చెబుతారు కదా. ఎందుకు అంటే అంత చైతన్యం కాకుండా జనం ఎందుకు ఉండాలి? వీళ్ళు ఇంత మోసం చేస్తూ ఉంటే మోసాలను నమ్ముతూ ఉండాలా? ఆ ఎదురుగా జర్నలిస్టులుగా కూర్చున్నాడు, బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? మరి ఇట్లా ఇట్లా మీరు చూపించేది ఏంది? మీరు చూపించేది ఏంది? కాలేజ్ స్టార్ట్ అయింది కదా, మరి అడ్మిషన్లు ఇచ్చా ఎట్లా ఇచ్చాడు మెడికల్ కౌన్సిలర్ అని చెప్పి ఒక ప్రశ్న అడగడా? ఎందుకురా మీకు జర్నలిజం, మీ బతుకులు జడ, ఎందుకురా జనాలను మోసం చేస్తారు, ఎందుకురా ఇంత అన్యాయం భ్రష్టు పట్టించేస్తారు, ఎందుకు ఇంత భ్రష్టు పట్టించేస్తారు? మెడికల్ కాలేజీ నువ్వు ఏ కాలేజ్ అయినా, degree college, inter college, medical college ఏది కట్టాలి అన్నా ఫస్ట్ సంవత్సరానికి బిల్డింగ్లు ఫెసిలిటీస్ రెడీ చేస్తారు కదా, అది అయిపోయే లోపల సెకండ్ సంవత్సరానికి రెడీ చేస్తారు కదా, అది అయిపోయే లోపల థర్డ్ సంవత్సరానికి రెడీ చేస్తారు కదా. జీవితం అమ్మ, నాకు నాకు అసలు రాజకీయాలు ఇట్లా ఉండాలా? రాజకీయాలు చేయాలంటే.